ఇది జనగామ నుంచి పాలకుర్తి పోయే 100 ఫీట్ల రోడ్ అండి. ఇప్పుడు పాలకుర్తి నుంచి జనగామ పోయే 100 ఫీట్ల రోడ్డు. ఇగో ల్యాండ్ అక్కడి నుంచి స్టార్ట్ నిలవని ఇదే ల్యాండ్. ఎకరం 10 గుంటలు, మంచి రోడ్ ఫేసింగ్ బాగుందండి. కార్నర్ బిట్టు ఇది. జనగామకు మాత్రం కరెక్ట్ 20 కిలోమీటర్లు ఇక్కడ వరకు, సైట్ వరకు. మంచి సారవంతమైన భూమి, రైతు దగ్గర ఉంది. సైట్ మాత్రం బాగున్నదండి. క్లియర్ టైటిల్, టైటిల్ పరంగా మాత్రం క్లియర్ టైటిల్. దీనికి అటువంటి ఎటువంటి గొడవలు కానీ ఏం మాత్రం లేవు. మంచిది ఫంక్షన్ హాల్ కానీ లేదా ఇంకా ఇతర ఇతర ఇంకా దేనికైనా ఉపయోగపడుతుందండి ఇది. మంచి రోడ్ బిట్టింగ్, కమర్షియల్ బిట్టు, బాగుంది బిట్టు. ఇంకా ఎకరం 10 గుంటలు. హైదరాబాద్కు మాత్రం ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అండి. హైదరాబాద్కు మాత్రం 100 కిలోమీటర్లు అండి. హైదరాబాద్ మాత్రం 100 కిలోమీటర్లు. ఇదే ల్యాండ్, 4 మూలలు పెట్టండి. చూడండి, బిట్టు సూపర్, మంచి సారవంతమైన భూమి. దీంట్లో ఏ రకమైన పంటలైనా పండుతాయండి. ఇది సూపర్ బిట్ అండి. ఇది జనగామకి 20 కిలోమీటర్ దూరంలో బాగుందండి బిట్టు. దీనికి రైతు బంధు పడుతుంది, ప్లస్ రైతు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కూడా పడుతుందండి. దీనికి రైతు బీమా కూడా వస్తుంది. అన్ని విధాల సౌకర్యాలు ఉన్న భూమి కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే రోజులలో మీకు రెట్టింపు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ మీరు తీసుకోగలరని మేము తెలియజేస్తున్నామండి. ఇట్లు MYK Realestate, Moluguri Yakanna Goud అండి. Thank you.